Toon Bells.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇంకా చలికాలం మొదలవ్వనే లేదు. ఇంత మిట్ట మధ్యాహ్నం కూడా మన మీద ఎండ ప్రభావం కనిపించటం లేదు. దీన్ని బట్టి ఈసారి చలి పోయిన సంవత్సరానికన్నా బీభత్సంగా ఉండబోతుందని నాకనిపిస్తోంది.
అలా అయితే చాలా దారుణంగా ఉంటుంది. పోయినసారి కూడా పదిహేను రోజుల వరకు చెరువులో నీళ్లు గడ్డకట్టుకుపోయాయి. అలాగే మన అడవిలో ఉన్న ఎన్నో జంతువులు చనిపోయాయి.
సుందర్వన్ అడవిలో ఇప్పుడిప్పుడే చలి మొదలవుతుంది. సాయంత్రం పూట దట్టమైన మంచు పడింది. మింకీ పిచ్చుక చలికి వణుకుతూ తన గూటికి తిరిగి వచ్చింది.
అయ్యో భగవంతుడా! ఇంకా జనవరి నెల కూడా రానేలేదు. కానీ చలేమో పెరుగుతూ పోతుంది. ముందు ముందు మా పరిస్థితి ఏంటి?
ఇంకోవైపు చోటూ జింక నీళ్లు తాగడానికి చెరువు దగ్గరకు వెళ్ళింది. తనకి నీళ్లు మంచంత చల్లగా అనిపించాయి.
అయ్యో దేవుడా! నీళ్ళు ఎంత చల్లగా ఉన్నాయి. నాలుక కూడా గడ్డకట్టుకుపోతుంది.
చలి గురించి ఆలోచిస్తూ అన్నీ కంగారు పడుతున్నాయి. అప్పుడు అన్నీ ఒక మీటింగ్ పెట్టుకున్నాయి.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇంకా చలికాలం మొదలవ్వనే లేదు. ఇంత మిట్ట మధ్యాహ్నం కూడా మన మీద ఎండ ప్రభావం కనిపించటం లేదు. దీన్ని బట్టి ఈసారి చలి పోయిన సంవత్సరానికన్నా బీభత్సంగా ఉండబోతుందని నాకనిపిస్తోంది.
అలా అయితే చాలా దారుణంగా ఉంటుంది. పోయినసారి కూడా పదిహేను రోజుల వరకు చెరువులో నీళ్లు గడ్డకట్టుకుపోయాయి. అలాగే మన అడవిలో ఉన్న ఎన్నో జంతువులు చనిపోయాయి.
అవన్నీ దాని గురించి అలా మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే పైనుంచి ఒక వల వచ్చి అవిటి కొంగపైన పడింది.
ఆ! అరే, ఈ వల ఎక్కడ్నుంచొచ్చింది?
యా, నేను పట్టేసుకున్నాను.
అప్పుడే ఎదురుగా ఒక వ్యక్తి తన చేతిలో తుపాకీ పట్టుకుని వస్తూ కనిపించాడు.
పారిపోండి! చూస్తుంటే ఇతను వేటగాడిలా ఉన్నాడు.
అతన్ని చూసి జంతువులన్నీ అటూ ఇటూ పారిపోయాయి. వేటగాడు కొంగని బంధించి దాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. తన ఇంటికి చేరుకుని అతను ఆ కొంగను ఒక పంజరంలో బంధించాడు.
ఆ! దుష్ట మనుషులు మీ మంచి కోసం మా జంతువుల ప్రాణాల్ని తాకట్టు పెడతారు. ఇప్పుడు ఇతను కాస్త డబ్బు కోసం నన్ను వేరే దుష్ట మనిషికి అమ్మేస్తాడు.
అలా ఏం లేదు కొంగ, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు. నేను వేటగాడిని కాదు. నేను ఒక వ్యాపారవేత్తని.
అరే, ఇదెలా సాధ్యమవుతుంది? నువ్వు మనిషి అయ్యుండి నా మాటలు ఎలా అర్థం చేసుకుంటున్నావ్?
ప్రియమైన కొంగ, నేను బంగారు మష్రూమ్ కోసం మీ అడవిలో వెతుక్కుంటూ వచ్చాను. నా భార్య ఆరోగ్యం బాగాలేదు. తన దగ్గర కేవలం పది రోజుల సమయమే ఉంది. మా ఊరిలో ఉండే ఒక వైద్యుడు నాకిలా చెప్పాడు. సుందరవనంలోని ఒక ప్రదేశంలో బంగారు మష్రూమ్ పుడతాయని చెప్పాడు. ఒకవేళ నా భార్య ఆ మష్రూమ్ని పది రోజుల వరకు తన దగ్గరే పెట్టుకుంటే తన ఆరోగ్యం పూర్తిగా నయమైపోతుంది. అంత పెద్ద అడవిలో నేను ఆ మష్రూమ్ ఎక్కడ వెతకను అని ఆలోచించా. నాకు జంతువుల భాష కూడా బాగా అర్థమవుతుంది. అందుకే నేను ఏదైనా జంతువును పట్టుకుంటే తనని ఆ మష్రూమ్ గురించి అడగవచ్చు అనుకున్నాను. ఆ తర్వాత దాన్ని వదిలేస్తాను.
కాని మదనన్న, నాకు బంగారం మష్రూమ్ గురించి ఏమీ తెలీదు.
అప్పుడే రాము ఏనుగు, కాలు ఖడ్గమృగం, మోంటూ కోతి, మీను పిచ్చుక, చోటూ జింక లోపలకు వచ్చాయి.
కొంగ, మేం నిన్ను కాపాడ్డానికొచ్చాము.
ఖడ్గమృగం మదన్ని గట్టిగా గుద్దడంతో తను దూరంగా వెళ్లి పడ్డాడు. ఆ తర్వాత రాము ఏనుగు పంజరం తీసుకుని తన వీపుమీద పెట్టుకుంది.
అరే, నేను చెప్పేది వినండి.
అవన్నీ కొంగ చెప్పే మాట వినకుండానే అక్కడ్నుండి పారిపోయాయి. అలాగే చాలా దూరం వెళ్లి ఒకచోట ఆగాయి. అక్కడ మిగతా జంతువులన్నీ కూడా ఉన్నాయి.
అరే వా, కొంగ వచ్చేసింది! ఇది చాలా మంచి విషయం.
రాము ఏనుగు, నువ్వు కొంగని తీసుకొచ్చి చాలా మంచి పని చేశావు. ఆ దుష్ట వేటగాడి సంగతి ఏమైంది?
నేను గుద్దిన గుద్దికి తన ఎముకలు ఈపాటికి పిండి పిండి అయిపోయుంటాయి.
అరే వా, చాలా మంచి పని చేశావు.
అరే వా, చాలా మంచి పని చేశావు.
మిత్రులారా, మీరు చాలా పెద్ద తప్పు చేశారు. అరే, ఏంటి నువ్వు మాట్లాడేది? ఎవరికి తెలుసు తను నిన్ను ఏం చేసేవాడు? తనేమి వేటగాడు కాదు. తను మదన్ ఒక వ్యాపారివేత్త. అలాగే తను మన అడవిలో బంగారం మష్రూమ్ కోసమే వచ్చాడు.
అలా కొంగ జరిగిందంతా అక్కడున్న జంతువులన్నింటికీ చెప్పింది.
అరే, మా వల్ల చాలా పెద్ద పొరపాటు జరిగింది. పాపం తను ప్రాణాలతో ఉన్నాడో లేడో మనకు అది కూడా తెలీదే. పైగా ఇంత చలి, పాపం అతని పరిస్థితి ఎలా ఉందో ఏమో.
ఏది ఏమైనా సరే, మన వల్ల తనకి దెబ్బలు తగిలాయి. అందుకే అతన్ని కాపాడడం కూడా మన బాధ్యతే.
ఇంక జంతువులన్నీ ఏకమయ్యి మదన్ ఉన్న ఇంటికి చేరుకున్నాయి. మదన్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. తనకి చాలా రక్తం పోయింది. ఇంక జంతువులన్నీ తనకి సేవలు చేయడం మొదలుపెట్టాయి. మోంటూ కోతి మూలికలతో మందు తయారుచేసి గాయాలకు పట్టించింది. మూడు రోజుల వరకు తనకి సేవలు చేసిన తర్వాత చివరికి తనకి నయమైంది.
మమ్మల్ని క్షమించు మదన్. మేము నిన్ను ఒక వేటగాడనుకున్నాము. మమ్మల్ని పట్టుకోవడానికొచ్చావనుకున్నాం.
ఏం పర్వాలేదు, నాకిప్పుడు బాగానే ఉంది. కానీ ఆ మష్రూమ్ ఎక్కడుందో దాని గురించి మీలో ఎవరికీ తెలీదా? ఇది వినటానికి చాలా విచిత్రంగా ఉంది.
రాత్రయ్యే కొద్దీ చలి చాలా పెరుగుతూ పోతుంది. జంతువులన్నీ మదన్ ఇంట్లోనే ఉండిపోయాయి. చలి కారణంగా అవి ఏవీ మాట్లాడే పరిస్థితుల్లో లేవు. చలి కారణంగా వణుకుతూ ఉన్నాయి. మరుసటి రోజు సూర్యుడు రాగానే మంచు కాస్త తగ్గింది.
చలి కారణంగా రాత్రంతా నీళ్లు త్రాగటానికి చెరువు దగ్గరికి వెళ్లే ధైర్యం కూడా చేయలేదు. పదండి మిత్రుల్లారా, చెరువు దగ్గరికి వెళ్లి మనం నీళ్లు త్రాగుదాం.
జంతువులు మరియు మదన్ చెరువు దగ్గరకు బయల్దేరారు. అక్కడికి చేరుకున్న వెంటనే ఆశ్చర్యంతో వాళ్ళ కళ్ళు తెరుచుకుని ఉండిపోయాయి.
ఇదేంటి, చెరువులో నీళ్లన్నీ మంచుగట్టుకుపోయాయి. మనం భయపడ్డట్టే జరిగింది.
ఇప్పుడు నీళ్లు లేకుండా మనం ఎలా బ్రతుకుతాము? ఈసారి చలి చాలా బీభత్సం సృష్టిస్తోంది. మీరు నా ప్రాణాలు కాపాడారు. నేను మిమ్మల్ని ఏం కానివ్వను.
అలాగే మీ సమస్య కూడా తీరుస్తాను. నాకు ఆ బంగారు మష్రూమ్ దొరికితే చాలు. ఆ తర్వాత మీ సమస్యలు కూడా దూరమవుతాయి.
కానీ మాకెవ్వరికీ తెలీదు ఆ బంగారు మష్రూమ్ అడవిలో ఏ మూలలో దొరుకుతుందో.
అప్పుడు మదన్ ఏదో ఆలోచించి ఇలా అన్నాడు.
పోనీ అడవిలో ఏమైనా మీరు ఈ రోజు వరకు వెళ్ళని ప్రదేశం ఉందా?
అరే అవును, గుర్తొచ్చింది. మా అడవిలో ఒక గుహ ఉంది. దాని తలుపులు ఎప్పుడూ తెరుచుకోదు. మా పూర్వీకులు చెప్పేవాళ్ళు అది కేవలం మనుషుల కోసమే తెరుచుకుంటుందని, జంతువులు దాని లోపలికి వెళ్ళలేవని.
వెంటనే నన్ను ఆ గుహ దగ్గరికి తీసుకెళ్ళు.
తన మాట విని రాము ఏనుగు మదన్ని తీసుకుని గుహ దగ్గరకు వెళ్ళింది. మదన్ ఆ గుహ దగ్గరకు వెళ్లి నిల్చున్న వెంటనే తలుపు దానంతటదే తెరుచుకుంది. అలాగే దాని లోపల బంగారు కిరణాలు కనిపించాయి.
బంగారు కిరణాలు! బహుశా ఆ బంగారు మష్రూమ్ ఈ గుహలోనే ఉందేమో.
అలా అంటూ మదన్ గుహ లోపలకు వెళ్ళాడు. ఇంకా చాలా సమయం తర్వాత తిరిగొచ్చాడు. తన రెండు చేతుల్లో మష్రూమ్స్ ఉన్నాయి. అవి బంగారంలాగా మెరుస్తున్నాయి. అలాగే వాటి నుంచి మంచి సువాసనొస్తుంది.
అరే వా! వీటిని చూడడానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి.
త్వరగా పద రాము ఏనుగు, మన దగ్గర సమయం చాలా తక్కువ ఉంది.
ఆ ఇద్దరూ తిరిగి చెరువు దగ్గరకు చేరుకున్నారు. అక్కడ జంతువులన్నీ నీరసంతో నేలమీద పడుకుని ఉన్నాయి.
మిత్రులారా, ఇప్పుడు అంతా మంచే జరుగుతుంది.
అలా అంటూ మదన్ తన చేతిలో ఉన్న మష్రూమ్ని నేలమీద పెట్టాడు. నెమ్మది నెమ్మదిగా చెరువులో ఉన్న మంచు తిరిగి నీళ్లుగా మారాయి. అలాగే వాతావరణం కూడా వెచ్చగా మారింది.
అరే వా, వాతావరణం మారిపోయింది ఫ్రెండ్స్.
జంతువులన్నీ చెరువులోని నీళ్లు తాగాయి. అప్పుడు వాటి ప్రాణం తిరిగొచ్చింది.
మీ అందరూ క్షేమంగా ఉండడం చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ అద్భుతం ఎలా జరిగింది? అదేంటంటే వైద్యుడు చెప్పిన ప్రకారం ఇది బంగారు మష్రూమ్తో పాటు సువాసన కూడా వస్తోంది. దీని లోపల నుండి వచ్చే సువాసన ఏదైతే ఉందో చలికాలంలో వేడి, అలాగే వేసవికాలంలో చల్లదనం ఇస్తుంది. అంటే దాని అర్థం ఇంకా మీకు చలికాలం అలాగే వేసవికాలంలో కూడా ఎటువంటి సమస్య ఉండదు.
ఈ మాట విని జంతువులన్నీ సంతోషంతో గెంతులు వేశాయి.
అరే వా!
అరే వా, నీకు చాలా చాలా కృతజ్ఞతలు
నీకు చాలా చాలా కృతజ్ఞతలు మదన్
కృతజ్ఞతలు మదన్ వ్యాపారవేత్త.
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 సరే, ఇంక నేను వెళ్తాను. నేను నా భార్య ప్రాణాలు కాపాడుకోవాలి.
మళ్ళీ తప్పకుండా కలుద్దాం మిత్రమా.
అలాగే ఈసారి నా భార్యను కూడా తప్పకుండా తీసుకొస్తాను.
అలా అంటూ మదన్ అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. ఇంకా జంతువులన్నీ తనకి చేతులెత్తి టాటా చెప్తున్నాయి.